ఈ మధ్యకాలంలో కొన్ని ముఖ్యంగా కో-మార్కెటింగ్ దానిపైన రకరకాల న్యూస్ ఐటమ్స్ ఇవన్నీ కూడా రావటం జరిగింది. ఇది కో-మార్కెటింగ్కు సంబంధించి గవర్నమెంట్ కూడా అంటే వెరీ వెరీ కాన్షియస్ డెసిషన్ తీసుకోవడం జరిగిందండి. ముఖ్యంగా నో డౌట్ గవర్నమెంట్ మనం వైపు నుంచి మేము ఐడెంటిఫై చేసింది కూడా ఏంటంటే, ఈ కో-మార్కెటింగ్ చేయటం వల్ల అంటే ఒక బ్రాండెడ్ సీడ్స్ ఏదైతే ఉన్నాయో వాటిని ఈ కో-మార్కెటింగ్ రైట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొన్ని చోట్ల మిస్యూజ్ చేయటం కానీ రైతులను మిస్లీడ్ చేసేటువంటి అవకాశం ఉంది కాబట్టి, అండ్ కల్తీ కానీ అంటే మెయిన్ కంపెనీ ఏదైతే ఉందో ఆ పేరు చూపించేసి వేరే విధంగా కూడా యూజ్ చేసుకునే దానికి అవకాశం ఉంది కాబట్టి దాన్ని గవర్నమెంట్ లెవెల్లో పరిశీలించడం జరిగింది. అయితే ఓన్లీ ఈ ఖరీఫ్ సీజన్కు వరకు మాత్రమే ఇప్పటి వరకు ఏదైతే కో-మార్కెటింగ్ వాళ్ళు ఇచ్చామో ఆ కో-మార్కెటింగ్ రైట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఇష్యూస్ అన్నీ కూడా ఓన్లీ ఖరీఫ్ సీజన్ వరకు మాత్రమే అప్లికబుల్ అండి. దాని తర్వాత గవర్నమెంట్ టోటల్గా స్టాప్ చేయడం జరిగింది. ఇది దీని తర్వాత ఏంటంటే ఓన్లీ మెయిన్ కంపెనీది ఏదైతే ఉందో వాటి బ్రాండ్ నేమ్ పైనే వెళ్ళడం జరుగుతుంది. ఇంకా రాబోయే రోజుల్లో మనకు ఓన్లీ కంపెనీ ఉంటుంది, కాకపోతే డీలర్ ఎవరైతే ఉన్నారో dealers may vary, but company name, main company name ఏదైతే ఉందో అది అప్లికబుల్. అయితే ఈ ఖరీఫ్ సీజన్కు సంబంధించి కూడా మనకు అంటే ఇప్పటి వరకు 58 మంది కో-మార్కెటింగ్ రైట్స్ కోసము అప్లై చేయడం జరిగింది. దానికి మనం ఏంటంటే ఒక కమిటీ ఇక్కడ ఇంటర్నల్గా ఫామ్ చేయడం జరిగింది. అడిషనల్ డైరెక్టర్ సీడ్స్, అదేవిధంగా సైంటిస్ట్ ఫ్రమ్ యాంగ్రూ, అదేవిధంగా representative to from seedsmen association, ఈ ముగ్గురు కలిసి అసోసియేషన్ అంటే కంపెనీ క్రెడెన్షియల్స్ ఇవన్నీ చూసిన తర్వాత they will decide whether to give or not అనేది. దాంట్లో 58 అప్లికేషన్స్లో కానీ 4 అప్లికేషన్స్ రిజెక్ట్ చేయబడినాయి. 54 మందికి మాత్రమే మనము కో-మార్కెటింగ్ రైట్స్ ఇప్పటి వరకు ఇవ్వటం జరిగిందండి. ఇది కూడా strictly for this kharif season only. దాని తర్వాత ఎవరు ఎటువంటి పరిస్థితులు చేయడానికి లేదు. ఇంకొకటి అందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఎవరైతే కో-మార్కెటింగ్ రైట్స్ తీసుకొని సీడ్స్ అమ్ముతున్నారో వాళ్ళు ఏదైనా మిస్టేక్ చేస్తే మెయిన్ కంపెనీ ఏదైతే ఉందో మెయిన్ కంపెనీ ప్లస్ ఈ కో-మార్కెటింగ్ ఇద్దరిపైన కూడా ఈక్వల్ యాక్షన్ ఉంటుంది ఇప్పుడు. కాబట్టి మెయిన్ కంపెనీస్ కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇస్తున్నటువంటి కో-మార్కెటింగ్ ఇస్తున్నటువంటి డీలర్స్ కానీ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళతో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను క్వాలిటీ సీడ్స్ సప్లై చేసేసాము, మా బాధ్యత తీరిపోయింది, కో మార్కెటింగ్ వాళ్ళు చేసినటువంటి మిస్టేక్ అంటే అది కుదరదు. మేము క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్లో కూడా ఇచ్చాము. సో మెయిన్ కంపెనీ పైన కూడా అదే విధమైనటువంటి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మైక్రో న్యూట్రియంట్స్కి సంబంధించి కానీ, సీడ్స్కు సంబంధించి కానీ, ఫెర్టిలైజర్స్కి సంబంధించి కానీ అన్నీ కూడా శాంపుల్స్ తీయడం జరుగుతుందండి. ఎక్కడైనా క్వాలిటీలో వ్యత్యాసం ఉంటే మాత్రం డెఫినెట్గా దానిపైన యాక్షన్ తీసుకోవడం జరుగుతూ ఉంది.